నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూలై మూడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినం వాక్యం చదువుతుండగా బలపరచండి, వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీకు మరింత సమీపంగా వచ్చే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము నలభై ఆరు నుండి యాభై ఒకటి అధ్యాయములు. నలభై ఆరవ అధ్యాయం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును, సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోచున్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఆయనే భూమి మీద నాశనములు కలుగజేయువాడు. ఆయనే బూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. విల్లు విరుచువాడును బల్లెమును తెగనరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తనల గ్రంథం నలభై ఏడవ అధ్యాయం. సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు. ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఆయన జనములను మనకు లోపరచును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను.
దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు. భూనివాసులు ధరించుకుని కేడెములు దేవునివి. ఆయన మహోన్నతుడాయెను. నలభై ఎనిమిదవ అధ్యాయం. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి. వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. వారు అచ్చట ఉండగా వణుకును ప్రసవించు స్త్రీ వేదనయు వారిని పట్టెను. తూర్పు గాలిని లేపి తర్షీషు ఓడలను నీవు పగులగొట్టుచున్నావు. సైన్యములకు అధిపతియగు యెహోవా పట్టణమునందు, మన దేవుని పట్టణమునందు మనము వినినట్టుగానే జరుగుట మనము చూచియున్నాము. దేవుడు నిత్యముగా దానిని స్థిరపరిచి ఉన్నాడు. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. దేవా, నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతితో నిండియున్నది. నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతము సంతోషించునుగాక, యూదా కుమార్తెలు ఆనందించుదురుగాక. ముందు రాబోవు తరములకు దాని వివరము మీరు చెప్పినట్లు సీయోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడి. దాని బురుజులను లెక్కించుడి, దాని ప్రాకారములను నిదానించి చూడుడి. దాని నగరులలో సంచరించి వాటిని చూడుడి. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. నలభై తొమ్మిదవ అధ్యాయం. సర్వజనులారా ఆలకించుడి. సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. గూఢార్థము గల దానికి నేను చెవియొగ్గెదను. సితారా తీసుకుని నా మరుగు మాట బయలుపరచెదను. నా కొరకు పొంచివారి దోషకృత్యములు నన్ను చుట్టుకొనినప్పుడు ఆపత్కాలములలో నేనేల భయపడవలెను? తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తన ధన విస్తారతను బట్టి పొగుడుకొను వారికి నేనేల భయపడవలెను? ఎవడునూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు. మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు. వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరము నిలిచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారు అనుకొందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలవజాలడు. వాడు నశించు మృగములను పోలినవాడు. స్వాతిశయ పూర్ణులకును వారి నోట మాటను బట్టి వారిని అనుసరించు వారికిని ఇదే గతి. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరి అయి ఉండును. ఉదయమున యథార్థవంతులు వారిని ఏలుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు వాని ఇంట ఘనత విస్తరించినప్పుడు భయపడకుము. వాడు చనిపోవునప్పుడు ఏమియూ కొనుపోడు, వాని ఘనత వాని వెంట దిగదు. నీకు నీవే మేలు చేసుకొంటివని మనుషులు నిన్ను స్తుతించినను, తన జీవిత కాలమున ఒకడు తన్ను పొగడుకొనినను, అతడు తన పితరుల తరమునకు టొరవలెను, వారు మరి ఎన్నడను వెలుగు చూడరు. ఘనత నొందియుండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు. కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము. దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. మన దేవుడు వేంచేయుచున్నాడు, ఆయన మౌనముగా ఉండడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకే బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది. నా జనులారా, నేను మాట్లాడబోచున్నాను, ఆలకించుడి. ఇశ్రాయేలు, ఆలకింపుము. నేను దేవుడను, నీ దేవుడను. నేను నీ మీద సాక్ష్యం పలికెదను. నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు. నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేలనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీ వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును. పొలములలోని పశ్వాదులు నా వశమై ఉన్నవి. లోకమును దాని పరిపూర్ణతయు నావే. నేను ఆకలిగొనినను నీతో చెప్పను. వృషభముల మాంసము నేను తిందునా? పొట్టేల రక్తము త్రాగుదునా? దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబడులు చెల్లించుము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వచించెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు, వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసెదవు. కీడు చేయవలనని నీవు నోరు తెరచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని. అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకొంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుని మరచువారలారా, దీని యోచించుకొనుడి. లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చి వేయుదును, తప్పించువాడెవడునూ లేకపోవును. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనుచు పరుచుకొనెను.
యాభై ఒకటవ కీర్తన. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీవు కేవలము నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడుదువు. నేను పాపంలో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు. నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుతురు. దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడువు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమమును నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడలు అర్పించెదరు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకే స్తుతులు స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిగల దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఆది అంతమునై ఉన్న దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు ఓ ప్రభువా, నీ వంటి వారు ఎవరునూ లేరు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. మా కొరకు ప్రాణము పెట్టావు, రక్తమును ఆఖరి బొట్టు వరకు చిందించావు ప్రభువా, పాతాళ వేదనలు అనుభవించావు తండ్రి. నీ రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించి పవిత్రపరుస్తున్నావు. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. మా అపరాధములు మా పాపములు ఇంకను రక్తంలో కడిగి పరిశుద్ధపరచండి. మీ ముందు నిందారహితముగా మమ్మల్ని నిలవబెట్టండి ప్రభా. ఇదిగో నాయన, విరిగి నలిగిన మనసు కలగవారిని నువ్వు అలక్ష్యము చేయువాడువు కాదన్నావు ప్రభా.
నీకే వందనాలు స్తోత్రాలు. మొరపెడితే ఉత్తరమిచ్చే దేవుడవు ప్రభా. అయ్యా నిశ్చయముగా ప్రభుగా స్థిరమైన మనసును మాలో నూతనముగా పుట్టించు ప్రభా నాయన. నీ అందు భయభక్తులు కలిగిన జీవితమును మాకు దయచేయండి తండ్రి. నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, నువ్వు సర్వశక్తి గల దేవుడవు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. అయ్యా కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవుడవు ప్రభా. ఇగో మా అతిక్రమములను మా పాపములను అయ్యా మేము ఒప్పుకొనుచుండగా నిశ్చయముగా నీ పవిత్రమైన రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచు నాయన. ఈ దినమంతా నాయన నీకు చిత్తానుసారంగా నీ ఇష్టలుగా నీ హృదయానుసారులుగా జీవించు భాగ్యం మాకు దయచేయండి. అయ్యా మా ఎడల అపరాధం చేసిన వారందరినీ మేము క్షమించే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా మా అపరాధములను కూడా మీరు క్షమించండి నాయన. నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా ఇంకను మమ్మల్ని బలపరచండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ఇరుగు పొరుగు మా పట్టణాలు మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మాపై మా కుటుంబాలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. క్రైస్తవులందరినీ నీ రూపులోకి మార్చండి ప్రభా. నీ చిత్తానుసారంగా నడిచే కృపను దయచేయండి. ఆత్మానుసారంగా జీవించుటకు నీ పరిశుద్ధాత్మను నాయన ప్రతి క్రైస్తవునిలో మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభుగా. దైవజనులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా దైవజనులందరినీ బలపరచండి, నీ శక్తితో ఆరోగ్యముతో బలముతో నింపండి ప్రభా. ధైర్యముతో వాక్యమును బోధించి అనుకూల సమయంలో మీరు అనుగ్రహించండి. వాక్యం విత్తుచున్న చోట అయ్యా తండ్రి నాయన నీ ఆత్మ కార్యమును నాయన ఒప్పింపు చేయ ఆత్మను బలముగా పనిచేయనివ్వండి ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. వినిన వాక్యం వారి హృదయాలు నాయన ముప్పదంతలుగా అరవదంతలుగా ఫలించే అయ్యా నూరంతలుగా ఫలించే మంచి నేలగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు. దైవజనుల కుటుంబాలన్నింటినీ కూడా మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను. నీ రక్త ప్రోక్షణ కింద ప్రతి కుటుంబాన్ని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంపై నీ కృప కలుగునుగాక. భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. భారతదేశంలో నీ చిత్తము జరుగునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. అయ్యా మతోన్మాదులు మత ఛాందసవాదులకు మనోనేత్రాలు తెరవబడునుగాక. నిత్యముగా నిశ్చయముగా సౌలు పౌలుగా మారినట్లు అయ్యా వారు మనోనేత్రాలు తెరవబడిన వారి నీ తట్టు యేసు నామంలో త్రిప్పబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ సువార్త విస్తరించినట్లు నీ కృపను విస్తరింపచేయండి. మీరు కనికరించండి, సహాయం చేయండి నాయన. ప్రపంచ దేశాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటి పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృపను విస్తరింపచేసి నీతి న్యాయంతో పరిపాలించి గొప్ప రక్షణ భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఇంకను సువార్త అందని గ్రామాలు ప్రాంతాలు పట్టబడినట్లు ఇంకనూ సువార్థికులను లేపండి నాయన. ఇంకనూ అనేక మంది యవన బిడ్డలను నాయన మీరు వెలిగించండి. అయ్యా మీ కొరకు రేపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా హింసించబడుతున్న క్రైస్తవులను దైవజనులను అయ్యో అనేక ప్రాంతాల్లో ప్రభా మరి అయ్యా హతసాక్షులు అవుతున్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలకు ఆదరణ దయచేయండి ప్రభా. అయ్యా నీ నీ కొరకు నిలవబడుతుండగా వారిని బలపరచండి. అయ్యా తండ్రి నీ సువార్త విస్తరింప చేయుటకు వారిని వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరిగించమని, నీ రాజ్యమును స్థాపించమని, ప్రతి కీడు నుండి దుష్టుడు బారి నుండి మమ్మల్ని అందరినీ మీరు తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.